సో,
సో కల్తీ కల్లు అనేది అసలు మామూలుగా కళ్ళు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదే అని చెప్తూ ఉంటారు మన పాత పూర్వీకులు. కానీ ఇక్కడ మాత్రం కళ్ళు కల్తీ జరుగుతోంది, దీనివల్ల ప్రాబ్లం అనేది మొదలవుతుంది. అసలు కల్తీ కల్లు అనేది ఎలా తయారు చేస్తారంటారు?
సో అలాగే ఇప్పుడు ఈ కల్లు అనేది మనకు ఫ్రెష్గా తాడి నుంచి తీసుకునేటప్పుడు తాగితే it has got right equilibrium, especially వేసవకాలంలో తాగుతూ ఉంటారు. ఒకప్పుడు కూడా మీరు వినే ఉంటారు. దాంట్లో ఏమైంది అని అంటే పిల్లలకి ఇచ్చే పాలు కూడా కృత్రిమంగా తయారు చేస్తున్నారు. అమోనియా, యూరియా నుంచి తయారు చేయడం ఒకప్పుడు విన్నారా?
అవును.
పిల్లలకి ఇచ్చే పాలల్లోనే మనం కల్తీ చేస్తున్నాము. ఎందుకంటే దాని యొక్క కన్జంప్షన్ వేరేగా ఉండేది. సో అది అలాంటిదే వీళ్ళకు ఒక కొత్త ఐడియా వచ్చిందేమో, అదే ఒక డ్రమ్ములో కలుపుతున్నారండి. నేను ఇందాక కనుక్కుంటే అసలు ఎలా చేస్తారు ఏంటి, దాని ఇంగ్రీడియంట్స్ ఏంటి అని చూస్తే దాంట్లో వాడే ఏదైతే ఉన్నాయో, ఇది ఈ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళు తయారు చేయడానికి కాదు నేను చెప్తున్నాను. నేను వేరే వాళ్ళు మిస్లీడ్ అవుతున్నాను అంతేగాని దీన్ని యూజ్ చేసుకుని I don't want other people to దీన్ని ఇలా తయారు చేయొచ్చు కూడా అని అనుకోకుండా ఉండడం కోసం అది చాలా వార్నింగ్ సైన్ ఇది నేను ఫస్ట్ పాయింట్.
ఒక అవేర్నెస్ కోసం.
సో నేను దీంట్లో చూస్తే ఒక ఒక కళ్ళు టేస్ట్ రావాలంటే ఏం చేయాలి అంటే దాంట్లో బెల్లము, తర్వాత డిస్టిల్డ్ వాటర్ అవి రెండు కలిపితే ఆ ఒక కళ్ళు టేస్ట్ వస్తుందంట.
ఎస్.
కళ్ళు టేస్ట్ వస్తుంది.
ఓకే.
తర్వాత దాన్ని నిషా ఎక్కడానికి ఏం చేయాలి, క్లోరాల్ హైడ్రేట్ అని ఉంటుంది, అది మెదడు మీద ఒక రకమైన ఎఫెక్ట్ ఇవ్వాలి. తర్వాత దీన్ని ఫెర్మెంట్ చేయాలి. ఇప్పుడు మనం ఇడ్లీ ఉందనుకోండి, ఇడ్లీ పిండిని అది అదే రోజు వేసుకుంటే మన ఇడ్లీ ఉబ్బదు కదా, ఉబ్బాలి అని అంటే
అవును, టేస్టీగా ఉండదు,
ఫెర్మెంటేషన్ జరగాలి. ఫెర్మెంటేషన్ జరగాలి అని అంటే దానికి ఏదో ఒకటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి.
ఎస్.
దానికి ఏం చేస్తున్నారు వీళ్ళు, తొందరగా ఇవాళ తయారు చేసింది ఎమ్మటే ఇచ్చేయాలి అంటే ఏం చేయాలంటే వీళ్ళు మన కారులో వాడే యాసిడ్ ఉంటుంది చూసారా, దాన్ని తీసుకుని దాంట్లో పోస్తున్నారు.
ఓ my God.
సో యాసిడ్ నోట్లో పోసుకుంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు.
అవును, వెరీ డేంజరస్.
సో అలాంటి దుస్థితి మనకు తీసుకొస్తున్నారు. సో తర్వాత అమోనియా, యూరియా ఇలాంటివి కూడా యాడ్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కాకుండా ఆల్కహాల్ టైప్లో రావాలి అనుకుంటే మిథనాల్ అంటారు. మిథనాల్ అనేది హైలీ కాన్సన్ట్రేటెడ్. అంటే ఇప్పుడు ఒక ఆల్కహాల్ అంటే రెండు మిథనాల్ మాలిక్యూల్స్ కలిపితే కానీ ఆల్కహాల్ అవుతుంది అనమాట. సో దాన్ని ఒక్కదానికి యూజ్ చేస్తే కళ్ళు ఇమీడియట్గా పోతాయి. సో ఈ రకంగా చూసుకుంటే వీళ్ళు యూజ్ చేసే బ్యాటరీ యాసిడ్, తర్వాత బ్రెయిన్ మీద కావాల్సిన నిషాకు కావాల్సిన క్లోరాల్ హైడ్రేట్, తర్వాత ఇవన్నీ కాకుండా వీళ్ళు పెస్టిసైడ్స్ కూడా వాడతారు దాంట్లో.
ఓ
సో ఇవన్నీ చూసుకుంటే పెస్ట్
అంటే టోటల్లీ టాక్సిక్ అసలు ఇవన్నీ కూడా, ఏది అన్నీ హానికరమే.
ఇప్పుడు చూసుకుంటే ఒక హ్యూమన్ బాడీ తీసుకున్నాం అనుకోండి మనం. సో ఒకటి బుర్రకి ఎలా పాడు చేయాలి అనేది క్లోరాల్ హైడ్రేట్ వాడుతున్నారు. కిడ్నీలు, లివర్ పాడవటానికి వాడేది ఒక రకంగా వాడుతున్నారు అమోనియా, యూరియా, తర్వాత ఈ నేను చెప్తున్న Pesticides, కళ్ళు పోవడానికి మిథనాల్.
ఓ my God.
సో దీనివల్ల ఏమైపోతుందంటే ఒకేసారిగా బాడీలో యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయి Within no time metabolic acidosis అంటాం అన్నమాట.
అవును.
కోమాలోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
కోమాలోకి మిథనాల్కి అసలు యాంటీడోట్ చాలా కష్టం.
హ్మ్.
డయాలసిస్ తీసుకుని అలా చేయడం తప్పితే కానీ చాలా కష్టం. సో ఆ రకంగా విత్ ఇన్ మినిట్స్ లో చనిపోతూ ఉంటారు. అది వాళ్ళు చేసే వాళ్ళే ఎందుకు అలా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. డిమాండ్ సప్లై అన్నట్టు వీళ్ళకి ఏం కావాలో తెలియక ఆ పిచ్చి పనులన్నీ చేస్తున్నారేమో అని నా ఉద్దేశము.
హ్మ్.
సో ఇది ఇలా కూడా చేయొచ్చు అని కూడా అనుకుంటారు, చాలా తప్పది.
హ్మ్.
సో దానికి ఇది ఇలా చేస్తే దాని కాన్సిక్వెన్సెస్ ఇలా ఉంటాయి, ఎంతవరకు వెళుతుంది అనేది రెగ్యులేషన్ గురించి చూడాలి.
హ్మ్.
సో సో ఇది ఎక్కడ
అవును. అసలు ఒక కరెక్ట్ రెగ్యులేషన్ అథారిటీ అనేది ఉంటే ఇలాంటివన్నీ ఎక్కువగా స్ప్రెడ్ అవ్వవు కదా నాకు తెలిసి.
వీళ్ళు తీసుకొచ్చి వైన్ షాప్లు అమ్మరు కదమ్మా.
అదే. ఏ తెలిసి తెలియకుండా తెలియకుండా సీక్రెట్‌గా చేస్తూ ఉంటారు ఇవన్నీ.
సో సీక్రెట్గా చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటి ఊరు వెళ్ళి ఈ మధ్య కల్చర్ అయిపోయింది ఇది, ఫామ్ హౌస్ లో కళ్ళు తాగుతాం అని ఎక్స్వైజెడ్.
ఊరికెళ్ళి తాగడం.
సో ఇంకోటి కూడా నా మా జూనియర్ డాక్టర్ చెప్తున్నాడు నాకు, సార్ దానికి ఎలా ఉంటుందంటే ఎఫెక్ట్ మామూలుగా తాగే ఆల్కహాల్ కంటే కిక్కు ఎలా ఉంటుందంటే అది తాగకపోతే ఉండలేరట.
హ్మ్. ఓహ్!
ఈ యొక్క కృత్రిమ
అంటే అడిక్షన్ అనేది ఎక్కువైపోతుంది. అడిక్ట్ అయ్యేలా చేస్తున్నారు.
పర్టికులర్ కృత్రిమంగా తయారు చేసిన కళ్ళు ఉంది చూసారండి, దానికి మామూలు కళ్ళు కంటే చాలా ఎడిక్ట్ అవుతారు.
హ్మ్. ఓకే. అంటే మీరన్నట్టు ఆ నిషాకి సంబంధించి వేయడం వల్ల ఇలా స్ప్రెడ్ ఇలా అడిక్ట్ అవుతారంటారా?
సో అసలు దానికోసం ఎగ్జాక్ట్లీ అడిక్ట్ అయిపోతాం. మనకి మామూలుగా మనం డ్రగ్స్ కొంతమంది తీసుకుంటుంటారు కదా, తీసుకుని తీసుకుని అవి కాకుండా ఇంకా ఎక్కువ ఎఫెక్ట్, ఇంకా ఎక్కువ ఎఫెక్ట్, ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అన్నట్టు అలా వెళ్ళిపోతూ వాళ్ళ టు ఎక్స్టెంట్ ఇప్పుడు చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఎంత ముందు నుంచి తీసుకుంటున్నారో నాకు తెలీదు.
హ్మ్. అవును.
సో రెండో పాయింట్ ఏంటంటే ఫస్ట్ టైం తీసుకోవడం వల్ల టాక్సిక్ లెవెల్స్ ఏమైనా అయినాయో తెలీదు.
హ్మ్.
సో ఇందాక ఎవరో ఒక పేషెంట్ చూపిస్తున్నాడు, వాళ్ళ ఏజ్ కొంతమంది ఫార్టీ టు సిక్స్టీ మధ్యలో ఉన్నారట.
ఓకే.
సో వీళ్ళ షుగర్ కూడా ఉండుండొచ్చు నాకు తెలిసి, sugar, B P, other problems, liver problems ఏమన్నా.
Other health problems. హ్మ్.
ఇప్పుడు ఆల్కహాల్ తాగుతున్నారు అంటే వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లివర్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. సో విత్ ఇన్ నో టైం ఆ ముగ్గురు చనిపోవడానికి కారణం అడాల్టరేటెడ్ ఆల్కహాల్.
ఉంటాయి.
ఒక రకంగా చెప్పాలంటే కళ్ళు అని చెప్పినా కానీ అడాల్టరేటెడ్ ఆల్కహాల్.
హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే పదమూడు మంది సిక్ ఉన్నారంటే మిథనాల్ ఎఫెక్ట్ అది. సో మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అంటే మొత్తం పైనుంచి కింద వరకు మొత్తం పోతాయి.
ఓకే.
సో బ్రెయిన్, కళ్ళు, లివరు, అన్ని, హార్ట్, కిడ్నీస్.
హ్మ్. ఇంకా ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ అసలు.
సో ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ నాకు తెలిసినంత వరకు I don't know about their socio economic status. తక్కువ దొరుకుతుందని తాగుతున్నారో, నిషా కోసం కావాలని తాగుతున్నారో నాకు తెలీదు.
మేబీ.
కానీ సరే వాళ్ళకి కొనుక్కునే వాళ్ళకన్నా తెలుసో లేదో ఎలా తయారు చేస్తున్నారో లేదో. సో నేను అది చూస్తే ఆ మా మా జూనియర్ డాక్టర్ చెప్తే, సార్ అది మామూలుగా బయట నుంచి వచ్చిన కళ్ళు కాదండి, వీళ్ళు యాక్చువల్లీ స్పెసిఫిక్గా లోకల్గా తయారు చేస్తారు ఇట్లాగా అని అంటే నేను I started looking into it.
హ్మ్. హ్మ్.
So వాటి యొక్క ప్రతి దాని యొక్క ఎఫెక్ట్ ఎంత సివియర్గా ఉంటుందంటే ఆర్గాన్స్ మీద అంత దారుణంగా ఉంటుంది.
ఓకే. సో, తయారు చేసే వాళ్ళు కాకపోయినా కనీసం ఈ అవేర్‌నెస్ తాగే వాళ్ళకైనా ఉండాలి. ఎంత డేంజరస్ అనేది.
ఎగ్జాక్ట్లీ అమ్మా. సో బేసికల్లీ ఇప్పుడు కొన్ని ఒక చిన్న పాయింట్ చెప్తాను. విదేశాలు నేను చాలా దేశాలు ట్రావెల్ చేశాను. సో, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆల్కహాల్ కల్చర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, యూరోప్‌లో ఒక టైప్ ఆఫ్ ఆల్కహాల్ కల్చర్ ఉంటుంది. సో, నేను ఒక చిన్న ప్లేస్‌కి ఆహ్, స్పెయిన్‌లో వెళ్ళాను. అది ఎంత ఇదిగా ఉంటుందంటే ఆ పొద్దున్నే ఎనిమిది గంటలకు డ్యూటీ స్టార్ట్ చేస్తున్నారు. పదకొండు మొత్తం అంతా ఆహ్, ఆహ్, ఆ యొక్క ఏరియా మొత్తం ఖాళీ అయిపోయి వాళ్ళు భోజనం చేస్తూ ఇంతే ఇంత రెడ్ వైన్ చాలా తక్కువ.
హ్మ్.
మళ్ళీ వర్క్ వచ్చి వచ్చి మళ్ళీ రెండు గంటలు పనిచేసి మళ్ళీ quality of life is very good. So, అది తీసుకోవాల్సిన క్వాంటిటీలో తీసుకోవాలి.
అవును.
కొన్ని ప్లేస్‌లు ఉంటాయి. ఇంక దాని మీదే ఉంటారు ఇరవై నాలుగు గంటలు.
సో, ఇలాంటి కల్తీ అనేది ఎక్కువ బయటపడుతూ ఉంటాయి అలాంటి సిట్యుయేషన్స్‌లో.
అవేర్‌నెస్ తీసుకొచ్చి ఇట్లాగా మనకి అన్‌కంట్రోల్డ్ ఏరియాస్‌లో తీసుకుంటే చనిపోయేది ఉంటుంది. అది నా మెసేజ్ దీని నుంచి వెళ్ళాల్సింది. I'm not saying దీన్ని యూజ్ చేసుకొని ఇట్లా కూడా చేయొచ్చు. మనం పది మంది బిజినెస్ పెట్టుకోవద్దు అనేది కాదు పాయింట్ ఇక్కడ.
హ్మ్.
నా పాయింట్ ఏంటంటే నలుగురికి తెలియాల్సింది ఏంటంటే ఇలా చేయటం వల్ల పర్మనెంట్‌గా వాళ్ళ లవ్డ్ పీపుల్‌ని కోల్పోతారు అనేది తెలియాలి. అది నా పాయింట్ ఇక్కడ.
Thank you sir. Thank you so much. ఒక అవేర్‌నెస్ కోసం మీరు చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఏంటి ఇది అని చెప్పేసి. సో, కల్తీ కల్లు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, అది ఎంత డేంజరస్, ఇది తాగడం వల్ల అసలు టోటల్ బాడీ అంతా కూడా ఎలా డ్యామేజ్ అవుతుంది అనేది ఎ ఎక్స్‌ప్లెయిన్ చేశారు sir. Thank you so much. So, ఈ అవేర్‌నెస్ వల్ల, ఈ అవేర్‌నెస్ తర్వాత అయినా సరే ఆ తాగే వాళ్ళకి కల్తీ కల్లు ఎంత డేంజరస్ అనేది తెలుసుకుని అటువైపు వెళ్లకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారని మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.